హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు విషయానికి వస్తే ఈ విరాట్ కోహ్లీ ఈ మధ్య హైదరాబాద్కు ఒక ఈవెంట్ కోసమని హైదరాబాద్కు వచ్చారనమాట. హైదరాబాద్కు వస్తే ఒక తెలుగు దినపత్రిక దాంతో ఒక ఇంటర్వ్యూ కూడా ఇచ్చారనమాట. సో ఆ ఇంటర్వ్యూలో కొన్ని ఆసక్తి విషయాలు అయితే చెప్పుకున్నారు ఆయన. సో ఇంకా మన జర్నలిస్ట్ అంతా ఆయనతో కొన్ని క్వశ్చన్లు వేశారనమాట. కొన్ని క్వశ్చన్ అంటే ఇప్పుడు తెలుగు రాష్ట్రానికి వచ్చారు కాబట్టి తెలుగులో ఇంకా అడుగుతారు కదా, మీ ఫేవరెట్ ఫుడ్ ఏంది, మీ ఫేవరెట్ వ్యక్తి ఎవరు, మీ ఫేవరెట్ హీరో ఎవరు అనేసి కొన్ని రకరకాల క్వశ్చన్లు అయితే వేస్తారనమాట. సో అదే ఆ తరుణంలో ఒక విలేకరు అయితే యాక్చువల్గా అదే అడిగారనమాట. అంటే మీకు తెలుగులో నచ్చిన హీరో ఎవరు అని అడిగితే ఆయన కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే ఒక కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే చెప్పారనమాట. సో ఆ విషయానికి అయితే ఆయన స్పందిస్తూ నాకు జూనియర్ ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టము అని చెప్పడం జరిగిందనమాట. సో జూనియర్ ఎన్టీఆర్ అంటే ఆయన మాట్లాడే విధానము, ఆయన ఇచ్చే మర్యాద, ఆయన గౌరవము చాలా అద్భుతంగా ఉంటుంది. యాక్చువల్గా ఆయనతో నాకు స్నేహ బంధం అయితే ఉంది అని చెప్పుకొచ్చారు. యాక్చువల్గా వీళ్ళిద్దరూ అంటే జూనియర్ ఎన్టీఆర్ విరాట్ కోహ్లీ అయితే ఒకసారి ఈ రోడ్ సేఫ్టీ కార్యక్రమం గురించి ఒక కార్యక్రమం పెడితే ఆ కార్యక్రమంలో ఇద్దరు కలుసుకున్నారనమాట. జూనియర్ ఎన్టీఆర్ విరాట్ కోహ్లీ ఇద్దరు కలిస్తే అక్కడ వీళ్ళ పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం అప్పుడే ఇంకా జూనియర్ ఆప్యాయంగా అతని పలకరించడం, విరాట్ కోహ్లీ పలకరించడం, పలకరించి బాగా కొన్ని విషయాలు మాట్లాడుకోవడం జరిగిందనమాట. సో అప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య అయితే స్నేహము కొనసాగుతూ వస్తుందన్నమాట. సో ఆ విధంగా ఇంకా ఆ విషయాలు అయితే మొన్న ఒక ఈవెంట్కి వచ్చినప్పుడు విలేకరులు అని అడిగితే ఆ విషయం చెప్పారనమాట. జూనియర్ ఎన్టీఆర్ అంటేనే నాకు ఆయన వ్యక్తిత్వం కావచ్చు, ఆయన పలకరించే విధానం కావచ్చు, నేను చాలా ఇంప్రెస్ అయ్యాను అట్లే ఆ విధంగా చెప్పారనమాట. అదే కాకుండా ఇంకా triple R cinema triple R సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ కూడా ఒక పార్ట్ కాబట్టి అతనికి ఆ సినిమాలో ఆ నాటు నాటు అనే సాంగ్కి ఆస్కార్ అవార్డు రావడం కూడా చాలా గొప్ప విషయం అని చెప్పుకొచ్చారనమాట. అంతేకాకుండా ఇంకా ఒకసారి విరాట్ కోహ్లీ అయితే ఒక మ్యాచ్ సందర్భంగా అయితే ఈ త్రిబుల్ ఆర్ సినిమాలోని ఆ నాటు నాటు సాంగ్ అయితే ఏదుందో ఆ సాంగ్కు స్టెప్పులు వేశారనమాట. ఆ స్టెప్పులు వేస్తే యాక్చువల్గా అది విపరీతంగా వైరల్ అయిందనమాట. విపరీతంగా వైరల్ అయ్యి ఇంకా అందరూ ఇంకా కోహ్లీని ఇంకా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కావచ్చు, ఇంకా దేశం మొత్తంగా చెప్పాలంటే, ఎందుకంటే అది ఆస్కార్ రేంజ్ సినిమా కాబట్టి ఆ సినిమాలో ఆ సాంగ్ని ప్రత్యేకంగా ఆ సాంగ్ కోసమే, అంటే ఆ సాంగ్కే ఆస్కార్ వచ్చింది అనమాట. నాటు నాటు అనే సాంగ్కే అవార్డు వస్తే ఆస్కార్ అవార్డు, ఆ సాంగ్కి విరాట్ కోహ్లీ స్టెప్ లేయడం అంటే విరాట్ కోహ్లీ చెప్పాలంటే ఇంకా మనము ఆ ఒక్క సినిమా ఆ ఒక్క స్టెప్కే అని కాదు, ఒక సాంగ్ స్టెప్ అని కాదు, యాక్చువల్గా ఆయన మన క్రికెట్ గ్రౌండ్లో చూసినప్పుడు కూడా ఆయన ఏ విధంగా ఉంటారో మనకందరికీ తెలుసు అనమాట. చాలా ఒక అంటే ఒక సినిమాటిక్గా సినిమాటిక్గానే ఉంటాడు ఆయన యాక్చువల్గా యాక్చువల్గా ఇంకా గ్రౌండ్లో స్టెప్పులు వేయడము, ఒక ఇమిటేట్ చేయడము, ఒక చిత్ర విచిత్రంగా నడవడము, ఇలాంటివి రకరకాల ఇమిటేషన్ అయితే చేస్తుంటారు అనమాట. సో అందులో భాగంగా ఇంకా జూనియర్ ఎన్టీఆర్తో ఇంకా సంబంధాలు ఉన్నాయి, మంచి ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి ఇంకా ప్రత్యేకంగా అది గుర్తొచ్చినట్టుంది. ఆ నాటు నాటు సాంగ్కి స్టెప్ కూడా వేశారనమాట. స్టెప్ వేసి ఇంకా అందరినీ అలరించడం జరిగిందనమాట.
సో ఈ విధంగా ఇంకా జూనియర్ ఎన్టీఆర్ గురించి, వీళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం గురించి జూనియర్ ఎన్టీఆర్ విరాట్ కోహ్లీ అయితే చెప్పుకొచ్చారనమాట. ఇంకా ఇంకా తరచుగా జూనియర్ ఎన్టీఆర్ పాటలు కూడా నేను వింటూ ఉంటాను, అంటే తెలుగు పాటలు వింటూ ఉంటాను, కొన్ని సినిమాలు కూడా నేను తెలుగులో చూస్తూ ఉంటాను అని కూడా చెప్పారనమాట. సో ముఖ్యంగా ఇంకా చెప్పుకోవచ్చేది ఏంటంటే ఇంకా విరాట్ కోహ్లీ జూనియర్ ఎన్టీఆర్ మధ్య ఒక మంచి ఫ్రెండ్షిప్ ఉంది, ఇది కన్క్లూజన్ అనమాట. ఈ విధంగా వాళ్ళిద్దరి మధ్య అయితే సంబంధం ఉందని, అంటే ఇప్పుడు ఎప్పుడో అంటే ఇది లాస్ట్ ఇయర్ యాక్చువల్గా జరిగిన విషయం ఇది, అది అప్పుడు జరిగితే కానీ ఇప్పుడు ఈ వీడియోలో అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్గా వైరల్ అవుతుందన్నమాట. సో వైరల్ అయ్యి కొంతమంది దీనిపైన ఒక ఎడిటింగ్ అంటే ఒక బ్యాడ్గా ఎడిట్ చేసి ఇంకా విరాట్ కోహ్లీకి జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళ మధ్య ఉన్న సంబంధం సఖ్యత బాగలేదని రకరకాల ఇంకా యాంటీ ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇంకా ఏదైనా కొంచెం జరిగితే ఇంకా ఒక ఫేవరెట్గా ఒక అద్భుతంగా వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఉన్నప్పటికీ ఇంకా యాంటీ ఫ్యాన్స్ ఏమంటారు, అది లేనట్టుగా పోర్ట్రేట్ చేస్తారనమాట. లేనట్టుగా పోర్ట్రేట్ చేసి ఇంకా తమకు ఇష్టం వచ్చినట్టుగా ఎడిటింగ్లు చేసి ఇంకా పెడుతూ ఉంటారనమాట. సో అదంతేం కాదు, కాకపోతే ఇంకా వీళ్ళిద్దరి మధ్య అయితే సత్సంబంధాలు మంచి ఫ్రెండ్షిప్ ఉందనేసి చెప్పుకొచ్చారు. సో ఆ విషయం ఇప్పట్లో అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్గా అయితే అవుతుందన్నమాట. సో ఇంకా వార్ టూ సినిమా ఇంకా అది కొంచెం అటు ఇటు అయినా కూడా ఇంకా అది సంబంధం లేదు, అది విషయం కాదనమాట. ఇంకా జూనియర్ ఎన్టీఆర్ ఒక వ్యక్తిత్వం గురించి ఈ విరాట్ కోహ్లీ గొప్పగా చెప్పడం అనేది ఒక గొప్ప విషయం అనమాట. సో ఆయనకు తెలిసిన వాళ్ళకు అంటే జూనియర్ ఎన్టీఆర్కు దగ్గర సంబంధం ఉన్న వాళ్ళకైతే ఆయన వ్యక్తిత్వం గురించి కానీ ఆయన మంచితనం గురించి కానీ చాలా బాగా తెలుస్తుంది అనమాట. ఇంకా కొన్ని సందర్భాల్లో ఇంకా ఆయన గురించి ఇంకా చాలా మంది బయట చెప్పుకున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇంకా ఆయన గురించి, ఆయన గొప్ప మనసు గురించి, ఆయన ఎవరెవరికి హెల్ప్ చేశారు రాజకీయ పరంగా కావచ్చు, ఇంకా చాలా విధాలుగా అనమాట. ఆయన ఎంతోమందికి హెల్ప్ కూడా చేసిన సందర్భాలు అయితే ఉన్నారనమాట. అది బహిరంగంగా చాలా మంది అభిమానులు ఇంకా ఆయన దగ్గర నుంచి హెల్ప్ పొందిన వాళ్ళు కూడా ఇది చెప్పుకొచ్చారు. సో కాబట్టి ఇంకా ఆయన వ్యక్తిత్వము ఇంకా అద్భుతము అట్లని చెప్పి ఇంకా విరాట్ కోహ్లీ కూడా చెప్పడం ఇది ఒక గొప్ప విషయం అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఒక షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నమస్తే.